మాతృదేవోభవ. కచ్చిరేగిన వేళ కాపాడు ప్రేమ, కరుణించి కనువిచ్చి కాపాడు ప్రేమ, విచ్చుకొనుచున్నట్టి విరి వంటి ప్రేమ, వీధులానంటి నా వెన్నంటు ప్రేమ, చిచ్చు మృంగియు తేనె చిలికించు ప్రేమ, చిగురాకులే కల్గు చెట్టంత ప్రేమ, ఇచ్చి పుచ్చుకొనంగ ఎరుగది ప్రేమ, ఈ విశ్వమే నీకు ఇచ్చిన ప్రేమ. మన తల్లి తరువోజ మన మన పూజ, మన జన్మమున కామే మధుమాధవీయ. bhakthi tv ప్రేక్షక మహాశయులందరికీ శివరాత్రి పర్వదినము సందర్భంగా శివతాండవ విశేషాలను వివరించి stotram, దశకంఠుడైన రావణ బ్రహ్మ రచించిన శివతాండవ స్తోత్రానికి ధారణా బ్రహ్మరాక్షసుని వ్యాఖ్యానంలో ప్రథమ భాగానికి స్వాగతం పలు. శివపరమైన స్తోత్రాలలో శివతాండవ stotram చాలా ప్రసిద్ధం. మనమందరం వింటుంటేనే శరీరం పులకింతలకు లోనే ఒక పారవశ్యానికి లోనవుతాం. ముఖ్యంగా కొన్ని తెలుగు చలనచిత్రాల్లో ఇది వెనకాల మాధవ పెద్దివారు పాడుతూ ఉంటే, ఎస్వి రంగారావు ఊరికే ఒక్కొక్క పువ్వు అలా భక్తిగా శివలింగం మీద వేస్తూ ఉంటే చూసి తన్మయులమయ్యాం. కానీ చాలామందికి దాని అర్థం తెలియదు. అర్థము లేని కార్యంలాగే అర్థము లేని stotram కూడా వ్యర్థమే అవుతుంది. స్తోత్రాలలో ఏవో బీజాక్షరాలు ఉంటాయి, వాటి ప్రభావాలు ఉంటాయి, అది చదివితేనే చాలు అనేది ఒక పార్శ్వం మాత్రమే. అది నిజమే అయినా అది ఒక భాగం మాత్రమే. అక్కడ మళ్ళీ అనేక అనేక సందేహాలు ఉంటాయి. మనం చదవచ్చా చదవకూడదా, ఇలా చదవచ్చా చదవకూడదా, ఒకవేళ తేడా చదివితే తేడా జరుగుతుందేమో, ఈ అనేక రకాల అపనమ్మకాలకి విరుగుడైనటువంటి మాట అసలు ఆ స్తోత్రంలో ఉండే బీజాక్షరాలు దాని ప్రభావాలు కంటే అసలు ఆ స్తోత్రంలో ఉండే కమనీయమైనటువంటి భావాలు, మనోభావాలు, బీజప్రాయమైన భావాలు, ఈ సృష్టిని మనకు అర్థం చేయించేటువంటి మహాతాత్వికమైన భావ విశేషాలు తెలుసుకోవడం ఎంత ఆనందంగా ఉంటుంది. కేవల stotram చదవడం వల్ల ఫలితం వస్తుందో రాదో అనుమానం, అది కూడా ఎలా వస్తుందో తెలియదు. స్తోత్రానికి భావం తెలుసుకోవడం వల్ల ఫలితం ఖచ్చితంగా వస్తుంది, ఖచ్చితమైన ఆనందాన్ని పొందుతాం, శివ దర్శనమైనట్టే ఉంటుంది. అందుకే శంకరాచార్య స్వామి వేదాంత డిండిమంలో పరోక్ష సత్ఫలం కర్మ, జ్ఞానం ప్రత్యక్ష సత్ఫలం, జ్ఞానమేవాభ్యసేత్ తస్మాత్ ఇది వేదాంత డిండిమక అంటారు.
ఇవన్నీ చేయడం వల్ల వచ్చేది కర్మకాండ ఫలితాలన్నీ పరోక్షమయ్యా, జ్ఞానమేమో ప్రత్యక్షంగా ఫలితాన్ని ఇస్తుంది. అంచేత జ్ఞానాన్ని పొందడమే మంచిది కదా, పరోక్షమైన దాని మీద ఎందుకు ఆధారపడతావు అన్నారు. అంచేత ప్రత్యక్షంగానే మనం పరమశివ స్తోత్రానికి అర్థం చేసుకుని ప్రత్యక్షంగానే ఆనందాన్ని పొందుదాం. ఒక్కసారి దశకంఠుడైన రావణ బ్రహ్మ రచించినటువంటి ఈ స్తోత్రాన్ని ఆమూలాగ్రంగా విందాం, శివభక్తి పారవశ్యంలో ఉందాం. జటాటవీ గలజ్జల ప్రవాహపావితస్థలే గళే వలం యలంబితం భుజంగతుంగమాలికాం డమడ్డమడ్డమడ్డమన్నినాదవడ్డమద్వయం చకారచండతాండవం తనోతు నః శివ శివం. జటాకటాక సంభ్రమ భ్రమన్నిలింప నిర్జరీ విరోలవీచి వల్లరీ విరాజమానమూర్ధని ధగద్ధగద్ధగజ్వలల్లలాట పట్టపావకే కిశోరచంద్రశేఖరే రతిః ప్రతిక్షణం మమ. ధరాధరేంద్రనందినీ విలాసబంధబంధురస్ఫురద్దిగంత సంతతి ప్రమోదమానమానసే కృపాకటాక్షధోరణీ నిరుద్ధ దుర్ధరాపది క్వచిద్దిగంబరే మనో వినోదమేతు వస్తుని. జటాభుజంగ పింగళస్ఫురత్ఫణామణి ప్రభాకదంబ కుంకుమద్రవ ప్రలిప్త దిగ్వధూముఖే మదాంధసింధురస్ఫురత్వగుత్తరీయమేదురే మనోవినోదమద్భుతం బిభర్తు భూతభర్తరీ. సహస్రలోచన ప్రభృత్య శేషలోకశేఖర ప్రసూనధూళిధోరణి విధూసరంఘ్రిపీఠభోః భుజంగరాజమాలయా నిబద్ధజాటజోటకశ్రియై చిరాయ జాయతాం చకోరబంధుశేఖరః. లలాటచత్వరజ్వలద్ధనంజయస్ఫులింగభానిపీత పంచసాయకం నమన్నిలింపనాయకం సుధామయూఖలేఖయా విరాజమానశేఖరం మహాకపాలి సంపదే శిరోజటాలమస్తునక. కరాలభాలపట్టికా ధగద్ధగద్ధగజ్వలద్ధనంజయాహుతీకృత ప్రచండ పంచసాయకే ధరాధరేంద్రనందిని కుచగ్రపత్రచిత్రక ప్రకల్పనైక శిల్పిని త్రిలోచనే రతిర్మమ. నవీన మేఘమండలి నిరుద్ధ దుర్ధర స్ఫురత్కుహూ నిశీధినీతమ ప్రబంధబద్ధకంధరక నిలింప నిర్ఝరీధరస్తనోతు కృత్తి సింధుర కళానిధాన బంధురక శ్రియం జగద్ధురంధరక.
ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచకాలిమ ప్రభావలం వికంఠకందలి రుచి ప్రబద్ధ కంధరం స్మరచ్ఛిదం పురచ్ఛిదం మఖచ్ఛిదం గజచ్ఛిదం మఖచ్ఛిదం ధకచ్ఛిదం తమంతకచ్ఛిదం భజే. అకర్వ సర్వమంగళ కళా కదంబ మంజరి రసప్రవాహ మాధురీ విజృంభణా మధువ్రతం స్మరాంతకం పురంతకం భవంతకం మఖంతకం గజంతకం ధకంతకం తమంతకం తకం భజే. జయత్వదభ్రవిభ్రమ భ్రమద్భుజంగమస్వసద్వినిర్గమక్రమస్ఫురత్ కరాలఫాలహవ్యవాట్ ధిమిద్ధిమిద్ధిమిధ్వనన్ మృదంగతుంగమంగళధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండతాండవగా శివగా తృషద్విచిత్రతల్పయోర్భుజంగమౌక్తికస్రజోర్గరిష్టరత్నలోష్టయో సుహృద్విపక్షపక్షయోః తృణారవిందచక్షుషోః ప్రజామహీ మహేంద్రయోః సమప్రవృత్తికః కదా సదాశివం భజామ్యహం. కదా నిలింప నిర్జరీ నికుంజకోటరే వసన్ విముక్త దుర్మతి సదా శిరస్థమంజలిం వహన్ విలోలలోలలోచనోలలామఫాలలగ్నకశివేతి మంత్రముచ్చరన్ కదా సుఖీ భవామ్యహం కదా సుఖీ భవామ్యహం సదా సుఖీ భవామ్యహం. ఇమం హి నిత్యమేవ ముక్తముత్తమోత్తమం స్తవం పఠన్ స్మరన్ బ్రువన్ నరో విశుద్ధమేతి సంతతం హరే గురౌ సుభక్తిమాశు యాతి నాన్యథాగతిం విమోహనం హి దేహినాం సుశంకరస్య చింతనం. పూజావసాన సమయే దశవక్త్రగీతం యశంభుపూజనపరం పఠతి ప్రదోషే తస్య స్థిరాం రథగజేంద్రతురంగయుక్తాం లక్ష్మీం సదైవ సుముఖీం ప్రదదాతి శంభుః. లక్ష్మీం సదైవ సుముఖీం ప్రదదాతి శంభుః. యశివో నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం సర్వతో జయమంగళం సర్వతో జయమంగళం.
రావణ బ్రహ్మ ఈ స్తోత్రాన్ని పేగులు తీసి వీణ వాయించినప్పుడు అల్లాడు అంటారు. సరిగ్గా ధ్వని టగ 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 అని ఆ బలవంతంగా పేగులు లాగుతున్నప్పుడు, ఆ పేగుల నుంచి వీణాస్వనాన్ని పుట్టిస్తున్నప్పుడు వచ్చేటువంటి ధ్వనికి అనుకూలంగానే ఈ స్తోత్ర నిర్మాణం జరిగింది. అందుకే ఇందులో ఆ పేగులు లాగడం అనేటువంటి భయంకరమైన చేష్టకి అనుగుణంగానే ఆ ఛందస్సు, ఆ ధ్వని, అలాగే తాండవాన్ని వర్ణించడం. తాండవం అన్నమాట సాధారణంగా లోకంలో మనం ఏదో నాట్యం అనే పద్ధతిలో వాడం. పేరుని శివతాండవం అంటారు. నటరాజ రామకృష్ణ గారి శిష్యులు చాలా బాగా ప్రదర్శిస్తారు. అది కొంచెం ఉదాత్తంగా, గంభీరంగా, కాస్త భయంకరంగానే ఉంటుంది. స్త్రీలు చేసేదాన్ని లాస్యం అంటారు, పురుషులు చేసేదాన్ని, చేయవలసిన దాన్ని తాండవం అంటారు. సరే, స్త్రీలను చూస్తే పురుషులు తాండవం ఆడచ్చు, పురుషులను చూస్తే స్త్రీలు తాండవం ఆడచ్చు, అది వేరే విషయం. తాండవం అనేది వేరే అర్థంలో ఉంది. ఏదైనా కొంచెం గంభీరంగాను ఒకంత భయదంగాను జరిగేదాన్ని తాండవం అంటారు. కొంచెం లలితంగాను సున్నితంగాను జరిగేదాన్ని లాస్యం అంటారు. స్త్రీ పురుషుల యొక్క శారీరక మానసిక నిర్మాణాలు, ప్రవృత్తులను బట్టి మనకి అనేక రకాల కళలో ఈ విభాగాలు చేశారు. ఎందుకంటే ఆ వైవిధ్యంలో ఉండే గొప్పతనాన్ని మనం ఆస్వాదించాలి కానీ అంతా ఒకటే అని చెప్పేస్తే ఇంక ఆస్వాదించడానికి ఏం లేదు. ఇంకా అది దాన్ని వైవిధ్యంగా భావించాలి, వైరుధ్యంగా భావించకూడదు. ఇక స్తోత్రం లోతుల్లోకి పెడితే, జటాటవీగల జలప్రవాహపావితస్థలే గళేవలం యలంబితం భుజంగతుంగమాలికాం డమడ్డమడ్డమడ్డమన్నినాదవడ్డమర్వయం చకార చండతాండవం తనోతు నః శివ శివం. శివ శివం తనోతు చండతాండవం చకార. ఈ రకమైన భంగిమలో, ఏ రకమైన విన్యాసంతో, ఏ రకమైన విశేషాలతో శివుడు తాండవం చేశాడు, ఆ తాండవ కేళి నన్ను కాపాడునుగాక, నాకు శివమును చేకూర్చునుగాక. శివ శివం తనోతు. తనోతు అంటే కలిగించునుగాక, వ్యాపింపజేయునుగాక, సంక్రమింపజేయునుగాక అని అర్థం. ఇంగ్లీషులో తను టు స్ట్రెచ్ అంటారు. ఈ ధాతువుకు అర్థాన్ని స్ట్రెచ్ అని చెబుతారు, అది వ్యాపించడం. జటాటవీగల జలప్రవాహపావిత స్థలే, భయంకరమైన తాండవం చేస్తుంటే జటలు అన్నీ కూడా ఒక అరణ్యంలో అయితే జట అటవి, ఆ అడవిలోంచి గల జలప్రవాహం, ఆ అడవిలో కొండల మీద జలపాతంలా జారిపడుతున్నటువంటి జలప్రవాహం, అది సహజంగా పడుతుంది.
ఆ అడవుల్లో కొండల మించి సహజంగా పడే జలపాతపు సౌందర్యాలు వేరు. అవేవో బాగా కిందకి పడ్డాక నదులుగాను ఏరులుగాను వాగులుగాను వంకలుగాను సెలయేళ్లుగాను పారుతూ ఉంటే వాటి అందాలు వేరు. మనం మళ్ళీ ఉద్యానవనం ఒకటి పెంచి దానికి ఏదో ఆ మొక్కలకన్నిటికీ అందే విధంగా తగిన విధంగా చిన్న చిన్న కాలువలు ఏర్పాటు చేస్తే వాటి నిర్మాణం వేరు. దేనికి దానికే ప్రకృతిలో మనం ఆ అందాన్ని ఆస్వాదించగలగాలి. అది అకలుషము వనంతర మహాఝరిణీ పరిణాగమోర్వలేరు అని విశ్వనాథ వారు అన్నట్టుగా అటు జలపాతాన్ని మనం భరించలేం, చికిల్లి మెరుంగు సన్న నగిషీపని బంగారు సీత మెచ్చలేరు. అలా నెమ్మదిగా తీర్చిదిద్ది చక్కగా తీర్చిదిద్దిన కవిత్వాన్ని కూడా ఏమిటిది అంటాం మనం. ఆ సహజంగా ఎలా ధార వస్తే అలాగే ఉంటే ఇంక సహజంగా రాస్తే కవిత్వం ఎందుకండి అంటాం. ఎందుకంటామంటే ఆయనే చెప్పారు, అకృత పరిశ్రముల్ శ్రమగతాలస బుద్ధులు, ఏమీ కష్టపడరు, అకృత పరిశ్రములు అన్నీ ఎవరో అందించేస్తే అందుకుందామని చూస్తారు. అందుకే రాజకీయ నాయకులు కూడా మన లోకు కట్టారు, ఏదో మేము ఉచితంగా ఇస్తాం ఉచితంగా ఇస్తాం, మీరు ఏం కష్టపడద్దు, మీరు ఇంట్లో కూర్చొని నెలకి 700 ఇస్తాం, మీరు బయటికి రాకుండా ఉంటే మాకు అదే చాలు, ఎందుకంటే మేము దోచుకోవాలి కదా. ఈ ఉచితంగా స్వీకరిద్దామనే బుద్ధి మనలో పోనంత వరకు మనకి దైవభక్తి కలగదు, దేశభక్తి కలగదు. దైవభక్తులను అలాగే చేస్తున్నాం మనం, ఏం కష్టపడకుండా చేసిన పాపాలన్నీ ఒక దీపంతో పోతే బాగుండు. ఇది ఏమంటే ఉచిత పథకం కాకపోతే ఏమిటిది, ఎందుకు జరుగుతుంది అలాగా? నాయకులు చేయొచ్చు, నారాయణుడికి అవసరం లేదు, నారాయణుడికి మన ఓట్లు అవసరం లేదు, కాబట్టి ఆయన చేయడు. ఏదో మనం కనీసం ఆ రోజు నుంచైనా పాపాలు చేయడం మానేస్తాం కదని, బాబు నువ్వు చేశాననే విషయం మర్చిపోవయ్యా, మర్చిపోవడానికి వీలుగా ఇగో ఇది చేసుకో, ఇక ఈ విషయం ఆ విషయం వదిలేయి అని అంటే ఇక అది పట్టుకోవడం మళ్ళీ చేస్తూ ఉండవు. మంచిది. ఈ ఉచిత ఆకర్షక పథకాలు, ఈ అకృత పరిశ్రమ ఉండకూడదండి, కృత పరిశ్రమలం కావాలి మనం. అలాగే శ్రమగత అలస బుద్ధులు, కాస్త శ్రమ పడితే అలిసిపోయిందికండి. మంచిది. ఈ స్తోత్రము సహజమైన జలప్రవాహం, అడవుల్లో కొండల మించి జారిపడే జలపాతం, దాన్ని తట్టుకోగలిగిన వాడే దీన్ని ఆనందించాలి, ఆస్వాదించాలి, వినాలి. ఎందుకని దీన్ని ఏదో తెలుగులో మళ్ళీ చిన్న చిన్న పద్యాల్లో ఆటవేదిలో తేటకెళతలో తాండవం ఆడే అంటూ రాస్తే ఏం కుదరదు, అదంతా బాగుంటుంది, అదిని పెట్టినట్టు ఉంటుంది, తాండవం ఆడడం కాదు, రాయకూడదు అలాగా. ఇది చదువుకోవాలి ఎలాగంతే, దాని అర్థం తెలుసుకో. పండితులైన వాడు అంతే, ఆ అనువాదాలు చేయొద్దు. ఇటువంటి స్తోత్రాలు అసలు అనువాదానికి కుదరవు. శుభ్రంగా తాత్పర్యం రాస్తే, వీలైతే ప్రతిపదార్థం కూడా రాస్తే చదువుకుంటారు, శుభ్రంగా ఆనందిస్తారు. ఈ స్తోత్రాలని ఈ రకమైన ఛందస్సులో ఉన్నవాటిని అలాగే వినాలి. జటాటవీగల జలప్రవాహ పావిత స్థలి, జటలనేటువంటి అరణ్యం నుంచి సహజంగా ఆ జలం పడుతూ ఉంటే గంగాజలం, దానివల్ల ఆ స్థలమంతా పవిత్రం అవుతూ ఉంటే, గళేవలం యలంబితాం భుజంగ తుంగమాలికాం, పాములని తుంగమాలికలుగా ఏదో జలంలో ఉండే తామర తూళ్ళు తూటు మొక్కల్లాగా పాముల్ని ఇలాగ మెడలో వేసుకున్నవాడు. గళే వలంబి అలంబితాం, గళాన్ని అనుసరించి అవి వేలాడుతూ ఉన్నాయి. భుజంగ తుంగ మాలికలు, పాముల దండలు, సర్ప డమట్ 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 డమన్ నినాదవడ్డమర్వయం డమరు, అది ఉకారాంత శబ్దం. డమరుహు డమరు డమరవహ అని ఉంటుంది. అందుకే ఢమరుకం అనే మాట తప్పు, ఒత్తు పెట్టకూడదు. డమరుకం, దానికి ఒత్తు ఉండదు. అందుకని డమ డమ డమన్ అని మోగుతుంది కాబట్టి డమ ఇది ధ్వనతి ఇది డమరుహు. అది సృష్టికి మూలం. ఎందుకంటే అంటే సరిగ్గా మనకు చూడండి ఏమీ లేదు ఏమీ లేదు, మనం మామూలుగా మాట్లాడేటప్పుడు ఏం లేదురా అంటాం మనం. ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఒకడికి ఏదో చేస్తున్నాం, ఇంకోటికి ఏదో చేయలేకపోతున్నాం అనుకో, వాడు ఏమనుకోకుండా అంటాం. ఒక్కోసారి ప్రభుత్వాలు కూడా అలాగే ఉంటాయి. ఓ ప్రాంతానికి ఏదో చేస్తున్నట్టుగా పెద్ద ప్రదర్శన చేస్తారు, ఏమి ఉండదు. ఎందుకంటే యువతల వాడికి ఏం లేదురా అలా ఇస్తున్న వాళ్ళు అడిగారు కాబట్టి ఇస్తున్నా, ఏం లేదు కంగారు పడుకొని వీళ్ళకి. ప్రజలు చిన్నపిల్లలు భావిస్తారు వాడు పాపం. తర్వాత కానీ తెలియదు ఈ రంగులని, నేను ఏమి ఇచ్చారో ఏమి చేయలేదో తర్వాత కానీ తెలియదు. ఇస్తున్నామని ఒకళ్ళ గురించి, ఇస్తున్నందుకు ఏమనుకోవద్దని ఇంకోళ్ళ గురించి, మొత్తం మీద రెండు చోట్ల ప్రయోజనం. మంచిది. ఇది భగవంతుడు సృష్టిలో ఇంత చిన్నపిల్లల్ని ఎలాగే చేస్తాం మనం సరదాకి. వాడికి ఏమిట్లేదు, ఒకటిదేరా చాక్లెట్ కాదు ఒకటి కాగితం అన్నట్టుగా వీడికంటాం. చాక్లెట్ అని భ్రమ కల్పిస్తున్నాం అంతే. అంచేది ఈ భ్రమ కల్పించినప్పుడు మనం ఏం లేదమ్మా అంటాం మనం. మళ్ళీ వాడికి డమరు రాది అంటాం మనం. అందుకే మనకి తల్లి జోలపాడేటప్పుడు కూడా రాయి అంటుంది. అంటే ఏమీ లేదురా హాయిగా పడుకో అని చెప్పడం. ఇది బ్రహ్మసత్యం జగన్ మిథ్యా, జగత్తంతా మిథ్యా, ఏమీ లేదు హాయి సుఖంగా పడుకో, ఏమీ లేదు. అంచేత ఏమీ లేదని చెప్పడం కోసమే డమరుక ధ్వని. పైగా దాని నుంచే ఐఉన్ రొడక్ ఏఓంగ్ అయో హయవరట్ లన్ జబగడదస్ కపై శపటర్ హల్ ఇవన్నీ వచ్చే శబ్దాలు మొత్తం. అంటే ఏమిటి, మొత్తం నువ్వు భాష అనుకుంటున్నదంతా మౌనం నుంచి వచ్చింది. ఆ మౌనం శివునిది. మరి చకార చండ తాండవం తనోతున శివ శివం, అటువంటి శివ తాండవం తాండవం ద్వారా డమరుక ధ్వని ద్వారా ఈ సృష్టి మొత్తం నిర్మాణం చేసినటువంటి శివుడు శివ శివం తనోతు. ఆ శివుడు మాకు శివం మంగళమును తనోతు కలిగించునుగాక. జటాకటాక సంభ్రమ భ్రమన్ నిలింప నిర్ఝరీ విలోలవీచి వల్లరి విరాజమానమూర్ధని ధగద్ధగద్ధగజ్వలల్లలాట పట్టపావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ. జటా కటాక సంభ్రమత్, ఇదివరకు జటల అరణ్యం అన్నాడు మొదటి శ్లోకంలో. ఇక్కడ రెండవ దాంట్లో జట అనేది ఒక కటాకం అన్నాడు. ఓ సాంబారు కాచే గంగాళం, ఓ కటాకం, పెద్ద గిన్నె, ఓ గుండ్రని పాత్ర. ఈ వంటల సంతర్పణంలో అక్కడ వాడేవారు పూర్వం పెద్ద పాత్రలు, అదే కటాహం.
జటాకటాక సంభ్రమ భ్రమం నిలింప నిర్జరి, నిలింప నిర్జరి, నిలింపులు దేవతలు, నిలింప నిర్జరి అంటే దేవతల ప్రవాహం ఆకాశ గంగానది. ఆ జట అనేటువంటి పాత్రలో అది ఓహో తెర్లుతూ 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 కెరటాలుగా తేలుతుంది. విలోల వీచి వల్లరి, వీచి అంటే కెరటాల, విలోల విలోల ఇలా ఊగుతున్నాయి, ఉత్తుంగంగా లేచి పడుతున్నాయి జట అనేటువంటి పాత్రలోనే. ఇంత ఎగసి పడుతున్న గంగా అనేది కూడా ఆ జట అనేటువంటి కటాహాన్ని దాటలేదు, దాని పరిమితి దాటలేదు. అంటే నువ్వు జీవితంలో ఎంతైనా ఎగసి పడచ్చు, ఎగిరి పడచ్చు, కానీ భగవంతుని యొక్క ఒళ్ళో ఉన్నావనే విషయం మర్చిపోకూడదు. అంతకు మించి ఎగిరి పడితే ఓ దెబ్బ తగలడం ఖాయం. మనం ఎన్ని వేషాలు వేసినా అమ్మవారి ఒళ్ళోనే ఉన్నామన్న విషయం మర్చిపోకుండా ఉండాలంటే మనస్సులో నమశివాయ నమశివాయ నడుస్తూ ఉండాలి. అలాగా జటాకటాక జట అనేటువంటి పాత్రలో ఎగిరెగిరి పడుతున్న కెరటాలతో విలోలంగా ఊగిపోతున్న గంగానదితో విరాజమాన మూర్ధని, ప్రకాశించేటువంటి శిరస్సు కలిగిన శివుని ఎందు విరాజమాన మూర్ధని ధగద్ధగద్ధగజ్వలల్లలాట పట్టపావకే. ఆశ్చర్యకరమైన శివ శరీర నిర్మాణాన విశేషాన్ని చూస్తే ఓ పక్క ఇంత ఎగసిపడేటువంటి చల్లని గంగానది, ఓ పక్క భయంకరమైన అగ్నిజ్వాలలు ఎగదడడానికి సిద్ధంగా ఉన్న మూడో కన్ను, ఇన్ని భరిస్తున్నాడు. అంటే జీవితంలో గంగానది ఉంటుంది, మూడో కన్ను ఉంటుంది, భరించాలి. అగ్ని ఉంటుంది, దాన్ని ఆర్పే నీరు ఉంటుంది, నిప్పు ఉంటుంది, నీరు ఉంటుంది, కంగారు పడకు, భరించు. ఒకచోటే ఉంటాయి ఇవన్నీ. దేన్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టుకో. శిరసా శ్లాఘతే పూర్వం పరం కంఠే నియచ్చతి అంటారు పరమేశ్వరుడు విషయంలోని. గుణదోషౌ బుధో గృహ్ణన్ ఇందుక్ష్వేళా వివేశ్వర శిరసా శ్లాఘతే పూర్వం పరం కంఠే నియచ్చతి. గుణదోషాలను ఒక్కోసారి మనం ఎలా భరించాలి అంటే ఇందుక్ష్వేళా వివేశ్వర, చంద్రుణ్ణి భరించలేదు శివుడు, విషం భరించలేదు. అలాగే జీవితంలో, రాష్ట్రంలో, రాజ్యంలో మనకి ఇష్టం లేని పరిణామాలు జరుగుతూ ఉంటాయి. ఒక్కోసారి అన్నీ మన ఇష్టం ప్రకారం జరగాలంటే అలాగే అది కావాలని ఎంతోమంది కోరుకుంటారు, వారి ఇష్టానికి ప్రాధాన్యం ఇస్తారు, సహజం. ఇంకోసారి వీరి ఇష్టానికి ప్రాధాన్యం ఇస్తారు, దానికి తప్పుతుందా? తప్పదు, కొంచెం ఆగాలి. మనకి ఇష్టం లేని నిర్ణయాలు జరిగినప్పుడు ఏదో అల్లకల్లోలం చేసేయకూడదు. మనం చేసినా కానీ ఇంకాస్త చెడిపోవడం తప్పితే వ్యవస్థ ఉండదు. పోనీ వారేదో సంతోషంగా ఉన్నారు, ఉండనండి, వారు బాగుండమే కదా మనకు కావాల్సింది. ఆ రకంగా సమస్య పరిష్కారం అయితే మంచిదే కదా. అందుకని కొంతకాలం ఇష్టం లేనిది జరిగినా కూడా విషాన్ని శివుడు కంఠంలో భరించినట్టు భరిస్తే మేలు జరుగుతుంది. చంద్రుడైతే నెత్తి మీద పెట్టుకో, విషమైతే కంఠంలో నొక్కేయి, అది మళ్ళీ కిందకి తొయ్యొద్దు, బయటికి తొయ్యద్దు. కొన్ని పరిణామాల్ని మనం సమాధాన పడాలి, సంతోషించకపోయినా ఆనందించకపోయినా అర్థం చేసుకోవాలి అంతే.
అందుకని సరిగ్గా అదే పద్ధతిలో చెప్తున్నాడు ఇక్కడ. పరం కంటేనే ఇచ్చేది. అలాగే గుణాలు దోషాలు ఒక్కోసారి అలాగే ఉంటాయి. అన్నీ మనకు అనుకూలంగానే జరగాలంటే అలాగా అవతల వాళ్ళు కూడా కొంత మేలు చేయాలి కదా. అంచేత గుణాలు దోషాలు అలాగే గ్రహించవయ్యా. పరం శివుడే దానికి ఉదాహరణ. జటా కటాక సంభ్రమ భ్రమన్ నిలింప నిర్జరి విలోలవీచి వల్లరి విరాజమానమూర్ధని ధగద్ధగద్ధగజ్వలల్లలాట పట్టపావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ. ఓ పక్క గంగానదిని అగ్నిని ధరించావు, మళ్ళీ నెత్తి మీద కిశోర చంద్రశేఖరే బాలచంద్రుణ్ణి ధరించావు. ఏమనాలి నీ యొక్క సమన్వయ స్వరూపాన్ని. ఆ సమన్వయ స్వరూపానికి మనం నమస్కారం చేస్తూ ప్రస్తుత పరిస్థితుల్లో మనం కూడా ఆ సమన్వయాన్నే కోరుకుంటూ రేపటి భాగంలో మళ్ళీ కలుద్దాం.